A4C, all for Christ.
మీరు అతిశయపడుట మంచిది కాదు. 1 కొరింథీయులకు 5:6. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మాకున్న ఆస్తిని బట్టి, అందాన్ని బట్టి, మాకు కలిగిన ధనమును బట్టి, బలమును బట్టి ఎన్నాళ్ళు ఎన్నో విషయాలు మేము అతిశయించాము. మమ్మల్ని మన్నించండి. దీనమనసు, తగ్గింపు హృదయం మాకు ఇవ్వండి దేవా. వారికి ఉన్న అధికారమును బట్టి అతిశయించేవారు ఎందరో ఉన్నారు. వారి యొక్క బలమును బట్టి అతిశయించేవారు ఇంకెందరో ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అందమైన ఆస్తి అయినా, ఆరోగ్యమైన, అధికారమైన, మాకున్నది ఏదైనా మీరిచ్చినదే కాబట్టి మాకున్న వాటి పట్ల కాకుండా సమస్తమును దయచేయగల మీ అందే అతిశయించే బుద్ధిని మాకు ఇవ్వమని వేడుకుంటూ, మా అతిశయ కారణమైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.